దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీ దక్షిణామూర్తి సమారంభాం శ్రీ శివరామదీక్షిత మధ్యమాం శ్రీ బుర్హానార్య పర్యంతం వందే శ్రీ సత్యయాఖ్య గురు పరంపరం. జయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. సభా అధ్యక్షులకు, సభలో ఆసీనులైనటువంటి పెద్దలకు సభకు నమస్కరిస్తూ ఈ సందర్భంగా గురుమూర్తి యొక్క అనుగ్రహంతో రెండు వాక్యాలు పలికేటువంటి ప్రయత్నం. దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. గట్టి గురుని చెగంటెను, గట్టి గురుని చెగంటెను, ఈ ఎరుక అసలు పుట్టలేదని ఎంటిరి. గట్టి గురుని చెగంటెను, ఈ ఎరుక అసలు పుట్టలేదని ఎంటిరి. పుట్టనే పుట్టాని ఎరుక పుట్టుగిట్టుటలెట్లు చేసెను. పుట్టనే పుట్టాని ఎరుక పుట్టుగెట్టుటలెట్లు చేసెను. పుట్టినది ఈ వట్టి భ్రాంతని, పుట్టినది ఈ వట్టి భ్రాంతని, గుటు తెలియక తిరుగుచుందురు, గుటు తెలియక తిరుగుచుందురు. ఎందుకిస్తివి జన్మము జగదీశ్వర, నాకెందుకిస్తివి జన్మము. ఒక ఆయన గారికి డౌట్ వచ్చిందట. తను పుట్టాడో లేదో తెలియట్లేదట. తను పుట్టాడో లేదో తెలియట్లేదట. ఇట్లే ఒక సభకు వచ్చాడు. వస్తే అందులో గురువు గారు ఒక మాట చెప్పారు. ఏమని చెప్పారంటే, జననము మరణము భ్రాంతి, జననము మరణము భ్రాంతి అని చెప్పారు. ఆయనకు అర్థం కాల. అదేంది, నేను పుట్టా కదా, మరి పెరుగుతున్నా కదా, మరి నాకు ఆకలి అవుతుంది, దప్పిక అవుతుంది, మరి పిల్లగాళ్ళు ఉన్నారు, వ్యాపారం చేయాలా, వ్యవసాయం చేయాలా, డబ్బులు చేయాలా, డబ్బులు కావాలా, వస్తే మందు కావాలా, లేదా వాము తినాలా, ఇవన్నీ తెలుస్తున్నాయి కదా, మరి తిన్నా లేదా తెలియట్లా. గురువుగారు ఏమని చెప్పారు, నువ్వు పుట్టలేదు అన్నాడు. నువ్వు పుట్టలేదు కాబట్టి ఇక చావడం కూడా లేదు. పుట్టినోడు కదా చచ్చే బాధ. ఇప్పుడు బాధ ఎవరికి ఉంటుంది? పుట్టినోడికి ఉంటుంది. ఇప్పుడు మనం పుట్టలేదు కదా, పుట్టినోడికి ఏ బాధ లేదు. పుట్టినోడికి చచ్చే బాధ ఉంటుంది, పుట్టినోడికి చచ్చే బాధ ఉంటుంది. ఇప్పుడు మనం పుట్టలేదు కదా, మరి పుట్టలేదని గురువుగారు చెప్పిండు, నాకేం అర్థం కావట్లేదు, మరి ఇంతకీ ఏది పుట్టింది?
నేను పుట్టినట్టు తెలుస్తుంది, కొద్దిగా ఏదో పుట్టినట్టు తెలుస్తుంది, పెరుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. అందుకేమన్నానంటే ఇది ఒట్టిట్టి గురువులతో కాదు నాన్న, గట్టి గురువు నిజగంటేను. గట్టి గురువు అంటే ఆయన అనుకున్నాడు స్తంభంలాగా ఉండాలేమో అనుకున్నాడు, లావుగా ఉండాలా, పెద్దగా ఉండాలా, స్తంభంలాగా ఉండాలేమో. అట్లాంటి గురువా? గట్టి గురువు అంటే అట్లాంటి గురువా కాదు కదా. ఎత్తుండాలా, లావు ఉండాలా, గట్టిగా ఉండాలా, అట్లా కాదు కదా. ఎట్లాంటి గురువు? జ్ఞానమునందు లేతే ఆ పరిపూర్ణ బోధ చెప్పేటువంటి ఆ బోధ చెప్పేటువంటి విషయంలో గట్టి ఆరూఢత కలిగినటువంటి గురువు అయి ఉండాలి. అలాంటి గురువును పట్టుకుంటే ఆ గురువు ఈ యొక్క జననము మరణము భ్రాంతి అనేటువంటి విషయాన్ని తేలగొడతారు. ఇప్పుడు ఇంతకీ మరి ఏది పుట్టింది? ఇప్పుడు మనం పుట్టలేదన్నారు, పెరగలేదన్నారు. మరి పుట్టడం పెరగడం లేకపోతే చావే లేదన్నారు. ఈ ఎరుక అసలు పుట్టలేదని అంటిరి. పుట్టనే పుట్టాని ఎరుక పుట్టుగిట్టుటలెట్లు చేసెను? పుట్టింది అని అనేవాడికి గిట్టిందని చెప్పాల్సి వచ్చింది అంతే, లేకపోతే అవసరం లేదు. భాగవత కృష్ణేశ్వరులు వారు ఒక మాట అంటారు, పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకన్ చట్టు వలె కదలకుండును బట్టబయలు ఇట్టి తిరిగి భావింపదగును, ఎరుక లేక సేవింపదగును అన్నారు. మరి పుట్టలేదన్నారు, చావటం లేదన్నారు, పుట్టింది ఒకటి ఉందన్నారు, గిట్టింది ఒకటి ఉందన్నారు. అంటే పుట్టు గిట్టుటలు కలిగింది ఒకటి, పుట్టు గిట్టుటలు లేనిది ఒకటి. ఎట్లా అంటే ఇప్పుడు నేనున్నా అనుకోండి, భగవద్గీతలోని శ్రీకృష్ణ పరమాత్మ అక్కడే తేలగొట్టారు. కాకపోతే మన పరిపూర్ణ సాంప్రదాయంలో ఇంకా దాన్ని స్ట్రాంగ్గా సాలిడ్గా దృఢం చేశారు. ఇంకా అసలు ఏమాత్రం కూడా సంశయం లేకుండా. మనకి లో లెవెల్ కింది లెవెల్లోనే చెప్తారు. దేహమునకు జనన మరణాలు ఉన్నాయి. షడూర్ములు చెప్పేటప్పుడు పుట్టుట చచ్చుట దేని ధర్మం? పుట్టుట చచ్చుట దేహం యొక్క ధర్మాలు. పుట్టుట చచ్చుట దేహం యొక్క ధర్మాలు. ఆకలి దప్పుకలు ప్రాణం యొక్క ధర్మాలు. శోకమోహాలు మనసు యొక్క ధర్మాలు. ఇప్పుడు పుట్టుడా గిట్టుడా అనేటువంటి దేని ధర్మాలు? దేహ ధర్మాలు అర్థం. ఇప్పుడు నువ్వు దేహమా దేహివా? ఇప్పుడు మీరు వచ్చేప్పుడు దేహాన్ని తీసుకొని వచ్చారా, మీరు వచ్చారా? ఇందాక గురుగారు చెప్పారు కదా. ఇప్పుడు మనం రెండుగా ఉన్నామా ఒకటిగా ఉన్నామా? సపోజ్ ఉదాహరణకి మీరు ఎక్కడి నుంచి వచ్చారు అన్నారు, ఊరు నుంచి వచ్చామన్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు అన్నారు, పలానా ఊరు నుంచి. నేను అక్కడికంటే మీ శరీరం ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అనుకుంటున్నారా అన్నారు. అంటే ఏంటి స్వామి, నేను శరీరం కాదా అన్నారు. శరీరమేనా వచ్చేది, శరీరం లోపల వేరే ఏదన్నా ఉండి అది తీసుకొస్తే వస్తున్నావా అన్నారు. ఏమండి నాకు తెలియట్లేదు. ఇప్పుడు ఈ ఇక్కడ కూర్చుంది ఎవరు అన్నారు. శరీరమా, శరీరంలో ఉన్నటువంటి ఏదైనా ఒక తెలివి కానీ జ్ఞానం కానీ ఏదైనా కూర్చోమంటే కూర్చుందా శరీరం?
మీరు రాండి అన్నారనుకోండి, మీరు రాండి అంటే మీరు వస్తున్నారా, మీ శరీరం వస్తుందా? ఏం మరి మీరు దేన్ని చేస్తున్నారు? మీరు యాడ్ నుంచి వచ్చారు అన్నారు, మీరు యాడ్ నుంచి వచ్చారు అన్నారు. అంటే శరీరం వచ్చిన సంగతి చెబుతున్నారా, శరీరంలోకి ఎక్కడి నుంచి వచ్చిన విషయాన్ని చెప్తున్నారా? మీరు రండి, మీరు యాడ్ నుంచి వచ్చారు అన్నారనుకోమ్మా, మీరు యాడ్ నుంచి వచ్చారు? మా ఊరు నుంచి వచ్చిన అంటాం. మీ ఊరు ఏదో ఏదో చెప్తారు. ఆ ఊరికి యాడ్ నుంచి వచ్చారు అంటే ఆ ఊరికంటే ఆ శరీరంలోకి యాడ్ నుంచి వచ్చారు, ఇది కదా అసలు విషయం. మీరు ఈ శరీరంలోకి ఎక్కడి నుంచి వచ్చారు, ఇది కదా. దేవుణ్ణి నిన్ను నీవెరింగవు, నీవిప్పటికెట్టివాడు నీ తెలిపదా, నీ కావెర్రి బోధలెందుకు, కావున దేవుణ్ణి ఇదిగో కనుగొనవోను. నీవిప్పటికెట్టివాడవు, నీవిప్పటికి ఇలాంటి శరీరాలు ఎన్ని ధరించావో దాన్ని గురించి నేను చెప్తా అన్నారు. అర్థమైందా నాయన? అంటే మనం ఈ శరీరాన్ని ధరించి వచ్చాం. అయితే ఈ శరీరాన్ని ధరించకముందు ఎక్కడున్నాం, శరీరం లేకముందు ఎక్కడున్నాం అంటే ఈ శరీరాన్ని ధరించకముందు కూడా మనం అనేకమైనటువంటి శరీరాలు ధరించి ఉన్నాము అనేటువంటి సత్యం మనకు తెలుసు.
ఇక్కడ ఏమని చెప్తున్నారంటే జనన మరణాలు భ్రాంతి అన్నారు. అంటే నీవు పుట్టలేదు అన్నారు, నీవు పెరగటం లేదు అన్నారు, అసలు మరణం నీకు లేదు అన్నారు. అయితే మరి పుట్టింది ఎవరు, మరి పెరిగేది ఎవరు, మరణించేది ఎవరు? ఎందుకంటే భ్రాంతి అని చెప్పారు, కానీ ఏదో ఒక సందేహం కలుగుతుంది, అనుభవానికి అందట్లేదు. ఎందుకంటే పుట్టినట్లుగా, పెరిగినట్లుగా, మరణిస్తున్నట్లుగా అనుభవంలో తెలుస్తుంది. ఇప్పుడు నేను పుట్టాను, అలాగే పెరుగుతున్నాను, అలాగే మరణిస్తున్నాను, ఇవన్నీ కూడా నాకు అనుభవంలో తెలుస్తూ ఉన్నాయి కదా. ఈ ఇదే మాట ఈ ప్రపంచంలో ఎవరి దగ్గరకైనా వెళ్ళి అడిగితే, ఎవరి దగ్గరకైనా చెబితే ఏమంటారు వాళ్ళు? ఏమండి, మీరు పుట్టడం లేదు, మీరు పెరగటం లేదు, మీకు మరణం లేదు, అంతా భ్రాంతి, పుట్టినట్లుగా, పెరిగినట్లుగా, మరణిస్తున్నట్లుగా మీరు భ్రాంతి చెందుతున్నారు అని చెప్పి మనం చెప్పామనుకోండి, వాళ్ళు ఎలా చూస్తారు మనల్ని? ఓ వింత మనిషిలాగా చూస్తారు. ఇదేంటి, ఈయనకేమైనా మైండ్ పోయిందా, అసలు మైండ్ పనిచేస్తుందా లేదా, మనం పుట్టలేదంటాడేంటి, పుట్టినట్టు తెలుస్తూ ఉంటే కష్టం వచ్చినట్లు, సుఖం వచ్చినట్లు, ఆకలైనట్లు, దప్పికైనట్లు, ఇలా ఎన్నో అనుభవాలతో కూడి ఉన్నటువంటి ఈ జీవితం అబద్ధమని ఎలా చెబుతారు అని చెప్పి అతను మనల్ని ప్రశ్నిస్తారు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఈ ప్రపంచంలో ఏ మారుమూల ప్రాంతానికైనా వెళ్ళండి, ఈ ఏ దేశానికైనా వెళ్ళండి, ఎవరికైనా చెప్పండి, ఎవరికి చెప్పినా కానీ ఇది వాళ్ళకు ఒక విచిత్రంగానే అనిపిస్తుంది, వాళ్ళు దీన్ని నమ్మరు. మరి గురువుగారు ఏమంటున్నారు?
నాయనా నీవు పుట్టలేదు అంటే మరి పుట్టిందేదో తెలుసుకోమంటున్నారు. మనం పుట్టలేదు అంటే అసలు పుట్టిందేది, పుట్టందేది, జనన మరణాలు దేనికున్నాయి, జనన మరణాలు దేనికి లేవు, అసలు అక్కడ పెద్దలు చెప్పేటువంటిది ఏంటి? ఈ యొక్క అచల పరిపూర్ణ సిద్ధాంతంలో, ఈ యొక్క సాంప్రదాయంలో జనన మరణాలు లేవని చెప్పింది దేనికి, జనన మరణాలు ఉన్నాయని చెప్పింది దేనికి, అది కదా తెలుసుకోవాల్సింది. గురువుగారు దాన్ని తెలుసుకోమంటున్నారు. ఏమంటారంటే నీవంటే ఎవరో తెలుసుకో, విచారించుకో, నిన్ను నీవు ప్రశ్నించుకో, అప్పుడు యథార్థం అనేటువంటిది బోధపడుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్పారు, క్షేత్రము క్షేత్రజ్ఞుడు వేరు వేరు అని చెప్పారు. మనకు పదమూడవ అధ్యాయం పేరు క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం అంటే క్షేత్రాన్ని క్షేత్రజ్ఞుణ్ణి వేరు చేయాలి అని చెప్పి భగవద్గీతలో పరమాత్మ సూచిస్తారు. అంటే శరీరం వేరు, శరీరి వేరు. అంటే శరీరాన్ని శరీరిని, దేహమును దేహిని, దేహమును దేహిని వేరు చేయాలి అని చెప్తున్నారు. వేరు చేసి చూడటం రావాలి అన్నారు. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం అంటే క్షేత్రాన్ని క్షేత్రజ్ఞుణ్ణి జ్ఞానము ద్వారా వేరు చేసి నీవు దర్శించగలగాలి అని చెప్పారు. మరి అది ఎంతవరకు సాధ్యమవుతుంది? ఎంతమందికి సాధ్యమవుతుంది? అంత విచారణ చేసినటువంటి నిపుణులు ఎవరున్నారు? ఆలోచించండి. దేహమునకు నీవు వేరుగా ఉన్నావు, నీవు దేహం కాదు, దేహానికి వేరుగా ఉన్నావు. ఎక్కడున్నావు? దేహంలోనే ఉన్నావు, కానీ నువ్వు దేహంలోనే ఉన్నావు కానీ దేహాన్ని అంటకుండా దేహంలో వేరుగా ఉన్నావు. నువ్వు శరీరంలోనే ఉన్నావు కానీ శరీరాన్ని అంటకుండా ఉన్నావు. అదే చెప్తారు నవద్వార పురే దేహి అని చెప్పారు. నవద్వార పురే దేహి అని చెప్పి భగవద్గీతలో పరమాత్మ చెప్తారు. తొమ్మిది ద్వారాలతో కూడి ఉన్నటువంటి పురంలో నీవు ఉన్నావు అని చెప్పారు. అంటే ఇప్పుడు మరి నేను దేహంలోనే ఉన్నప్పుడు మరి ఇప్పుడు నేను వేరుగా ఉన్నట్టు నాకు తెలియట్లేదు కదా అంటే అందుకోసమే గురువు యొక్క అవసరం ఏర్పడింది. ఎందుకంటే మనం దేహాన్ని దేహిని కలిపి దర్శిస్తూ ఉన్నాం, దేహమును దేహిని ఒకటిగా భావన చేస్తూ ఉన్నాం. విచారణ ద్వారా, విజ్ఞానం ద్వారా, అంటే మనకు అర్థం కానప్పుడు గురువు యొక్క జ్ఞానం ద్వారా, లేకపోతే మనకు ఈ యొక్క సాంప్రదాయంలో సాంఖ్య విచారణ, తారక విచారణ చెప్తారు. ఈ యొక్క సాంఖ్యం ద్వారా, తారక విచారణ ద్వారా ఒక అవగాహన ఏర్పడుతుంది. సాంఖ్యం అంటే దేహానికి సంబంధించినటువంటి జ్ఞానం కలిగిస్తారు. తారకం అంటే తాను ఈ శరీరంలో ఎలా ఉన్నాడు, నేను నేను అని పలికేటువంటి ఆ తత్వం అనేటువంటిది ఈ శరీరంలో ఎలా ఉందో మనకు తారక సాధన ద్వారా మనకు సూచించడం అనేటువంటిది జరుగుతుంది. మనం దేహంలోనే ఉన్నాం. ఇప్పుడు దేహం వేరు, నీవు వేరు. అవయవాలు వేరు, నీవు వేరు. ఇంద్రియాలు వేరు, నీవు వేరు. మనస్సు వేరు, నీవు వేరు. ప్రాణం వేరు, నీవు వేరు. బుద్ధి నీవు, బుద్ధి వేరు, నీవు వేరు. అంటే దేహము, అవయవాలు, ఇంద్రియాలు, మనస్సు, ప్రాణము, బుద్ధి ఇవన్నీ నావే, ఇవన్నీ నావే, నా కోసమే పనిచేస్తూ ఉన్నాయి, నా కోసమే పనిచేస్తూ ఉన్నాయి. కానీ ఇవేవి నేను కాదు. నేను వీటికి వేరుగా ఉన్నాను, నేను వీటికి వేరుగా ఉన్నాను. మరి నీవెవరు? నీవు ఎవరు? నువ్వు దేహానివా? కాదు. నువ్వు అవయవాలా? కాదు. నీవు స్థూల శరీర భాగాలా? కాదు. మరి నీవు ఇంద్రియాలా? కాదు. నీవు మనసా? కాదు. నీవు ప్రాణమా? కాదు. నీవు బుద్ధా? కాదు. మరి నీవెవరువు? నేను ఆత్మను, నేను ఆత్మస్వరూపాన్ని. ఇవన్నీ నా యొక్క పరికరాలు. నేను వీటన్నిటికీ వేరుగా ఉన్నాను. నేను వీటన్నిటికీ కూడా వేరుగా ఉన్నాను. ఆత్మస్వరూపమైనటువంటి ఆ నేను అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది పుట్టేటువంటిది కాదు, అది గిట్టేటువంటిది కాదు. దానికి పుట్టుట గిట్టుట అనేటువంటివి లేవు అని చెప్పి మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ సూచించటం అనేటువంటిది జరిగింది. మనకు చెప్తారు, జనన మరణము లేని రూపము జగతిలోనొకటుందిరా, జనన మరణము లేని రూపము జగతిలోనొకటుందిరా, జాతి భేదము లేకనేయది జ్యోతి అయి వెలుగొందురా అని చెప్పారు. అంటే జననము మరణము లేనటువంటిది ఒకటి ఉంది. ఏంటది అది? ఇక్కడ ఇక్కడ ఈ తత్వంలో ఆ మహాత్ముడు ఏమని చెప్తున్నారంటే, జనన మరణము లేని రూపము జగతిలో ఒకటుందిరా, జాతి భేదము లేకనే అది జ్యోతి అయి వెలుగుతుందిరా అని చెప్పారు. అంటే జనన మరణాలు కలిగి ఉన్నటువంటిది శరీరం. జనన మరణాలు లేకుండా జ్యోతి వలె ప్రకాశిస్తూ మన యొక్క ఉపాధి యందు ప్రకటితమవుతూ ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని ఆత్మ అని మనకిక్కడ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ సూచించటం అనేటువంటిది జరిగింది. ఓకే, ఇప్పుడు జనన మరణాలు దేనికున్నాయి? శరీరానికి ఉన్నాయి. మరి జనన మరణాలు లేకుండా ఉన్నది ఎవరు? నీవు, అంటే ఆత్మస్వరూపానివి. అంటే భగవద్గీత రెండో అధ్యాయం సాంఖ్యయోగంలో ఇరవై రెండో శ్లోకంలో పరమాత్మ ఒక ఉదాహరణ ద్వారా దీన్ని మనకు అర్థమయ్యేట్టు సూచిస్తారు. ఏమని చెప్తారంటే, ఈ శరీరం అనేటువంటిది ఒక చొక్కా లాంటిది అని చెప్పారు. ఇప్పుడు మనం ఈ శరీరాన్ని ధ ఈ శరీరానికి ఒక చొక్కా ధరింపజేస్తామనుకోండి, శరీరం వేరు చొక్కా వేరు. ఇప్పుడు చొక్కా చినిగిపోతే ఏం చేస్తాం? ఇప్పుడు నేనున్న ఎగ్జాంపుల్ నేనున్నా అనుకోండి, ఇప్పుడు నా చొక్కా చినిగిపోయింది అనుకోండి, ఏం చేస్తాను? చినిగిపోయిన తర్వాత ఈ చొక్కా విడిచిపెట్టి ఇంకో చొక్కా తీసుకుంటా, ఇంకో చొక్కా ధరిస్తా. అంటే అలాగే ఇక్కడ పరమాత్మ ఏమని చెప్తున్నారంటే, ఈ శరీరం అనేటువంటిది ఒక చొక్కా లాంటిది. ఈ శరీరాన్ని అంటే ఈ చొక్కా ఎట్లయితే జీర్ణమైపోతుందో ఈ శరీరం కూడా అలాగే జీర్ణమైపోతుంది. ఈ శరీరం లోపల ఉన్నటువంటి నీవెవరైతే ఉన్నావో ఆ నీవు ఆత్మస్వరూపానివి, శాశ్వతమైనటువంటి తత్వానివి అని చెప్పి ఇక్కడ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ సూచిస్తున్నారు. వాసాంస జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరూపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి. చినిగిపోయిన పాత వస్త్రాలను విడిచి మనుజుడు ఇతరములకు నూతన వస్త్రాలను ఎట్లు ధరించుచున్నాడో ఆ విధంగానే దేహియగు ఆత్మయు శిథిలములైన పాత శరీరాలను వదిలి ఇతరములకు అంటే వేరే నూతన శరీరాలను ధరించుచున్నాడు అని చెప్పారు. అంటే దేహి అంటే ఆత్మ ఈ యొక్క శరీరం అనేటువంటి చొక్కాన్ని విడిచిపెట్టి ఇంకొక శరీరాన్ని ధరిస్తుంది. అంటే మనం చొ చినిగిపోయిన చొక్కా విడిచిపెట్టి కొత్త చొక్కా తొడుక్కున్నట్లుగా, మనం చినిగిపోయిన చొక్కా విడిచిపెట్టి కొత్త చొక్కా తొడుక్కున్నట్లుగా ఈ చినిగిపోయినటువంటి అంటే శిథిలమైనటువంటి నశ్వరమైనటువంటి ఈ యొక్క శరీరాన్ని విడిచిపెట్టి ఇంకో శరీరాన్ని మనం ధరిస్తూ ఉన్నాం. మరి ఇలాంటి శరీరాలు ఎన్ని ధరించావు అంటే అరుణోదయములెన్ని, అస్తమానములెన్ని, జనన మరణములెన్ని, జాతులెన్ని, దీని భావము తెలియ ధీరుడై ఉండరా అని చెప్పి మనకు పెద్దలు సూచించారు. అంటే ఈ శరీరానికి ఎన్ని జననాలు ఉన్నాయి, ఎన్ని మరణాలు ఉన్నాయి అని అంటే నువ్వేం చెప్పగలుగుతావు? అంటే మనం ఇప్పుడు నువ్వు ఇప్పటి వరకు ఎన్ని శరీరాలు ధరించావు, ఎన్ని శరీరాలను విడిచిపెట్టావు అని చెప్తే దానికి క్యాలిక్యులేషన్ చెప్పలేనన్నారు. ఎందుకంటే కొన్ని కోట్ల కొన్ని కోట్ల జన్మలు మనం ధరించి ఉన్నాం. అంటే మానవ శరీరాన్ని ధరించిన కాదు, పశు పక్షి క్రిమి కీటకాది అనేకమైనటువంటి జన్మలు మనం ధరించి ఉన్నాం. అనేకమైనటువంటి శరీరాలను మనం ధరించి ఆ యొక్క శరీరాలను విడిచిపెట్టి ఉన్నాం. అంటే ఆ యొక్క శరీరాలకే మరణం ఉంది తప్ప, ఆ యొక్క శరీరాలకే జననం ఉంది తప్ప, ఆ శరీరంలో ఉన్నటువంటి ఆ ఆత్మ ఏదైతే ఉన్నదో దానికి మరణం లేదు, దానికి జననం లేదు అని చెప్పి మనకు పెద్దలు సూచిస్తున్నారు. దాన్ని ఒక చొక్కాతో పోల్చి చెప్పారు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ.
ఇంకొక మాట చెప్తారు. ఎందుకంటే ఆత్మ ఎంత గొప్పది అనే దానికి భగవద్గీతలో పరమాత్మ ఇరవై మూడో శ్లోకంలో ఇలా చెప్తారు. నైనం చిన్నంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోష్యతి మారుతః అని చెప్పారు. అంటే ఆత్మకు ఆత్మ ఏదైతే ఉన్నదో దాన్ని ఆయుధాలు ఛేదించలేవు అన్నారు. అస్త్రశస్త్రాల చేత ఛేదించలేనటువంటిది అని చెప్పారు. అలాగే అగ్నితో దాన్ని కాల్చలేము, దహింపచేయలేము అన్నారు. నీటితో దాన్ని మనం తడపలేము అని చెప్పారు. గాలితో ఎండబెట్టలేము, ఎండింప చేయలేము అన్నారు. అంటే ఆత్మ చూడండి ఎంత గొప్పది అని చెప్తున్నారు. ఆత్మకు జనన మరణాలు లేవు, అది అస్త్రశస్త్రాలతో ఛేదింపబడేటువంటిది కాదు, అది అగ్నితో కాల్చబడేటువంటిది కాదు, అది నీటితో తడపబడేటువంటిది కాదు, అది గాలితో ఎండింప చేయలేనటువంటిది అని చెప్పి పరమాత్మ సూచిస్తున్నారు. అదే భావాన్ని ఇరవై నాలుగో శ్లోకంలో కూడా సూచిస్తారు. అచ్చేద్యో యమదాఖ్యోయం అక్లేద్యో శోషేవచ నిత్య సర్వగతస్థాణు అచలోయం సనాతనః అని చెప్పారు. ఈ ఆత్మ ఛేదింపబడజాలడు, దహింపబడజాలడు, తడుపబడజాలడు, ఎండింపబడజాలడు. ఇతడు నిత్యుడు, సర్వవ్యాపి, స్థిరస్వరూపుడు, నిశ్చలుడు, పురాతనుడు అని చెప్పి ఇక్కడ ఇరవై నాలుగో శ్లోకంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఇదే భావాన్ని సూచించటం అనేటువంటిది జరిగింది. అంటే ఏంటర్థం? ఆత్మకు పుట్టుట లేదు, గిట్టుట లేదు. దాన్ని అగ్నితో కాల్చలేం, నీటితో తడుపలేం, గాలితో ఎండింప చేయలేం. అది ఆత్మస్వరూపం. అంటే మరి దేన్ని కాల్చగలం? శరీరాన్ని కాల్చగలం. దేన్ని ఎండబెట్టగలం? శరీరాన్ని ఎండబెట్టగలం. దేన్ని తడపగలం? శరీరాన్ని తడపగలం. దేన్ని ఖండించగలం? శరీరాన్ని ఖండించగలం. అస్త్రశస్త్రాలతో శరీరాన్ని ఛిద్రం చేయవచ్చు. కానీ ఆత్మస్వరూపం ఈ యొక్క అస్త్రశస్త్రాలకు కానీ, పంచభూతాలకు కానీ, పంచతన్మాత్రకులకు కానీ, పంచశక్తులకు కానీ, పంచబీజాలకు గాను అందేటువంటిది కాదు, పంచదేవతలకు అందేటువంటిది కాదు. వీటికి పైన ఉన్నటువంటిది, వీటన్నిటికంటే అతీతమైనటువంటిది అని చెప్పి మనకిక్కడ సూచించటం అనేటువంటిది జరుగుతుంది. నీవెవరు అంటే ఏంట అర్థం కావాలి ఇక్కడ. నీవెవరు అంటే నేను ఆత్మను. మరి శరీరం నాదే కానీ నేను కాదు. శరీరం నాదే కానీ నేను కాదు. ప్రాణం నాదే కానీ నేను కాదు. మనసు నాదే కానీ నేను మనసు కాదు. మనసు వేరు, నేను వేరు. ప్రాణం వేరు, నేను వేరు. బుద్ధి వేరు, నేను వేరు. దేహం వేరు, నేను వేరు. అయితే ఇప్పుడు ఇక్కడ చెప్పిన గట్టి గురుని చెగంటెను ఈ ఎరుక అసలు పుట్టలేదని అంటిరే, పుట్టనే పుట్టని ఎరుక పుట్టుగిట్టుటలెట్లు చేసెను. పుట్టినది ఈ వట్టి భ్రాంతని గుటు తెలియక తిరుగుచుందురు, ఎందుకిస్తివి జన్మము జగదీశ్వర నాకెందుకిస్తివి జన్మము. అంటే గట్టి గురునెచగంటెను ఈ ఎరుక అసలు పుట్టలేదని అంటిరి. పుట్టనే పుట్టాని ఎరుక పుట్టుగిట్టుటలెట్లు చేసెను. పుట్టినది ఈ వట్టి భ్రాంతని. ఏం పుట్టిందంటున్నారు? భ్రాంతి పుట్టింది అని చెప్తున్నారు. మనం పుట్టలేదట. అంటే లో లెవెల్లో భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కింది స్థాయిలోనే ఆత్మజ్ఞానం కాడే జనన మరణాలు భ్రాంతిని కొట్టేశారు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ జనన మరణాలు దేహానికి ఉన్నాయని చెప్పారు. షడూర్ముల్లో కూడా అదే చెప్పారు కదా, జనన మరణాలు దేహధర్మాలు, పుట్టటం గిట్టడం దేహం యొక్క లక్షణం. మరి ఆత్మకు పుట్టటం లేదు, గిట్టడం లేదు, అది సర్వవ్యాపి, అది సనాతనం అని చెప్పారు కదా. నిత్య సర్వగత స్థాను రచలోయం సనాతన అని చెప్పి మనకిప్పుడే ఇరవై నాలుగో శ్లోకంలో కూడా అదే సూచించారు కదా. అది నిత్యమైనటువంటిది, అది సర్వవ్యాపకమై ఉన్నటువంటిది అది అని మనకు శ్రీకృష్ణ పరమాత్మ సూచించారు. అంటే ఇక్కడ మనం ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని అంటే, జనన మరణాలు దేహ దేహానికి ఉన్నటువంటి ధర్మాలు. ఎందుకంటే దేహం పుట్టింది కాబట్టి అది పెరుగుతుంది, నశిస్తుంది. ఆత్మ పుట్టలేదు కాబట్టి దానికి పెరగటం లేదు, నశించటం లేదు అని చెప్పి పరమాత్మ సూచించారు. అంటే ఈ జ్ఞానం దృఢమైనటువంటి సాధకుడికి ఇక్కడే భ్రాంతి పోతుంది. ఎప్పుడు ఆత్మజ్ఞానం ఎప్పుడైతే దృఢమవుతుందో, ఏ సాధకుడికైతే, ఏ జ్ఞానికైతే ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానం అనుభవంలోకి వస్తుందో, అనుభూతికి అందుతుందో, నేను శరీరం కాదు, నేను ఇంద్రియాలు కాదు, నేను మనస్సు కాదు, ప్రాణం కాదు, బుద్ధి కాదు, వీటన్నిటికే వేరు, వీటన్నిటికంటే వేరుగా నేనున్నాను అని చెప్పి ఏ సాధకుడైతే దర్శిస్తాడో, ఆత్మను దర్శిస్తారు. అంటే పశ్యంతి యతేహ క్షీణ దోష అని చెప్పారు. ఎవరైతే దోష గుణాలన్నింటినీ కూడా పోగొట్టుకొని ఆ యొక్క తత్వానుభూతిని పొందుతారో, ఆ యొక్క ఆత్మతత్వాన్ని దర్శించగలుగుతారో, అట్టివారికి అట్టివారికి ఆ భ్రాంతి అనేటువంటిది తొలగిపోతుంది, ఆ అజ్ఞానం అనేటువంటిది తొలగిపోతుంది, ఆ మాయ అనేటువంటిది తొలగిపోతుంది అని మనకు పెద్దలు సూచించటం అనేటువంటిది జరిగింది. అంటే జనన మరణాలు దేహానికి ఉన్నాయి, నీకు లేవు. జనన మరణాలు ఉన్నాయని నీవు భ్రాంతి చెందుతున్నావు, ఇది అపోహ మాత్రమే, ఇది సరైనటువంటిది కాదు అనేటువంటి జ్ఞానం ఏ సాధకుడికైతే దృఢమవుతుందో అట్టివాడికి ఇంక ఎలాంటి బాధ ఉండదు, ఎలాంటి దుఃఖము అనేటువంటిది ఉండదు. ఇంకా లోతుగా నీవు అధ్యయనం చేసి, విచారణ చేసి పరిపూర్ణ సాంప్రదాయక సద్గురువు ద్వారా ఈ యొక్క జ్ఞానాన్ని ఇంకొంచెం లోతుగా మనం పరిశీలించినట్లయితే ఈ జనన మరణాలతో కూడి ఉన్నటువంటి దేహానికి కానీ ఈ దేహికి కానీ మూలమైనటువంటిది ఏదైతే ఉన్నదో అట్టి మూలమైనటువంటి ఎరుక, అట్టి మూలమైనటువంటి ఆ ఎరుక ఏదైతే ఉన్నదో ఆ ఎరుక అనేటువంటిది కూడా పుట్టలేదు, ఆ ఎరుక అనేటువంటిది కూడా పెరగటం లేదు, ఆ ఎరుక అనేటువంటిది కూడా నాశము లేనటువంటి నాశము కలిగి ఉన్నటువంటిది, పుట్టుట గిట్టుట కలిగి ఉన్నటువంటిది, జనన మరణాలు ఉన్నటువంటిది అని మనకు అర్థం చే అయ్యేట్లుగా వారు బోధ చేస్తారు. ఎప్పుడైతే ఈ ఎరుకకు పుట్టుట గిట్టుట ఉన్నాయి, దానిపైన ఉన్నటువంటి పరిపూర్ణానికి పుట్టుట గిట్టుట లేవు అని మనం తెలుసుకోగలిగితే, మనం అర్థం చేసుకోగలిగితే, ఇక్కడ ఏమని చెప్తున్నారు? జనన మరణాలు ఎరుకకు ఉన్నాయి తప్ప ఆ పరిపూర్ణానికి లేవు అని చెప్పారు. అంటే రాకడా పోకడ, రాకడా పోకడా బట్టబయలుకు లేవు. ఆ రాకడా పోకడా ఎరుకకే ఉన్నాయి, అవి ఎరుక లక్షణాలు అని చెప్పి మనకు పెద్దలు సూచించడం అనేటువంటిది జరుగుతుంది. అప్పుడు అంటే ఎరుక పుట్టలేదు అని తెలుసుకున్నప్పుడు మరి పుట్టుగిట్టుటలు మరి ఎవరి ధర్మాలు? అసలు పుట్టనే పుట్టకపోతే ఇంకా దాని గురించి ఆలోచించేదేముంది? అంటే ఎవరైతే ఆ పరిపూర్ణమును దర్శిస్తారో వారికి, ఆ స్థాయిలో ఉన్నటువంటి వారికి పుట్టుడు గిట్టుటలతో కూడి ఉన్నటువంటి ఎరుకతో మనకు సంబంధం ఉండదు అని మనకు చెప్పారు. అసలు ఎరుక పుట్టలేదన్నారు. ఒకవేళ పుట్టిందన్నా కానీ అది భ్రాంతి అని చెప్పి మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. ఓకే, అర్థమైంది కదండి. అంటే గట్టి గురుని చెగంటను ఎరుక పుట్టలేదని అంటారండి. అంటే ఎరుక పుట్టలేదు అంటే మన పెద్దలు ఏమని చెప్తున్నారు? పరిపూర్ణమునందు పుట్టలేదు అని చెప్పారు. ఎరుక పరిపూర్ణమునందు పుట్టలేదు అని చెప్పారు. మరి ఎక్కడ పుట్టింది? అది స్వయంభూ, తనంతట తానే ఆవిష్కృతమైనటువంటిది, తనంతట తానే ఏకం అనేకం భవతి అని చెప్పి ఆయన తాను ఒక్కటిగా ఉండటం ఇష్టం లేక అనేకమైనటువంటి ఈ యొక్క చరాచర జగత్తును సమస్త ఎనభై నాలుగు లక్షల జీవ ప్రాణులతో కూడి ఉన్న కూడి ఉన్నటువంటి ఈ యొక్క చరాచర జగత్తును సృష్టించుకొని తానే అనేకమైనటువంటి అనుభవాలను పొందుతూ ఉంది. ఆటాడి ఆడకుండును ఆటాడిన మేనుబొమ్మ ఆటాడకనే ఆటాడు ఎరుకైనటి ఆటాడించేటి వాడు అతడే నా కర్త, అన్నిటికీ అచలము అకర్త. చేటుపాటుల రెంటి చేయవచ్చు ఫలము ముమ్మాటికి అనుభవించి మరణ జననమునందు అతడేర కర్త, అంతటికీ అచలము అకర్త అని చెప్పి మనకు భగవద్గీత వారు చెప్పారు. ఇదంతా కూడా ఎరుక యొక్క ఆట, ఎరుక యొక్క ఆట. తాను అనేకమైనటువంటి అనుభవాలను పొందటం కోసం ఈ యొక్క చరాచర జగత్తును ఏర్పాటు చేసుకుంది. తాను స్వయంగా తానే ఈ యొక్క తానే ఈ యొక్క ఎనభై నాలుగు లక్షల జీవులతో ఉన్న ఉన్నటువంటి కూడి ఉన్నటువంటి చరాచర జగత్తుగా పరిణామం చెంది తాను అనేకమైనటువంటి అనుభవాలను పొందుతుంది. చేటు పాటుల రెంటి చేయవచ్చు ఫలము ముమ్మాటికి అనుభవించి జరణ మరణమునంద అతడేర కర్త. ఈ యొక్క ఎరుకే దానికి కర్త. ఆ పరిపూర్ణమైనటువంటిది, జనన మరణాలు లేనటువంటిది, అది అన్నిటికీ అతీతమైనటువంటిది, అది అకర్తగా ఉంది అని చెప్పారు. అందుకే మన గురువు గారు ఏ సాధకుడైతే ఈ యొక్క జ్ఞానాన్ని దృఢం చేసుకొని కర్తృత్వరహితంగా తాను కర్తను కాను అనేటువంటి భావనతో కర్తృత్వరహితంగా జీవిస్తారో వాళ్లకు ఈ యొక్క భ్రాంతి అనేటువంటిది తొలగుతుంది, వాళ్లకు జన్మ బాధ ఉండదు, ఇక దుఃఖం అనేటువంటిది ఉండదు అని మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మనమందరం కూడా అలాంటి జ్ఞానాన్ని పొందేటువంటి ప్రయత్నం చేద్దాం, అలాంటి జ్ఞానంతో జీవించేటువంటి ప్రయత్నం చేద్దాం. జయతల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.